Welcome to APTODAY NEWS. గజపతినగరం నియోజకవర్గం గజపతినగరం మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి గారి ఆధ్వర్యంలో గజపతినగరం మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు మరియు మండల ముఖ్య నాయకులతో తెలుగుదేశం జనసేన బిజెపి పార్టీలో ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ గారితో సమావేశమయ్యారు. కొండపల్లి శ్రీనివాస్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ తెలుగుదేశం పార్టీకి విజయాన్ని అందిస్తామని, పార్టీ ప్రవేశపెట్టబోయే పథకాలు జనాల్లోకి తీసుకెళ్తామని, నాయకులందరూ ఒకే తాటిపై నడుస్తామని గౌరవ శ్రీనివాస్ గారికి మాట ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మధుపాడు మాజీ సర్పంచ్ లెంక బంగారు నాయుడు గారు, బూడిపేట మాజీ సర్పంచ్ అప్పల రామ్ గారు, తుమ్మకాపల్లి మాజీ సర్పంచ్ గోవిందరావు గారు, క్లస్టర్ కోఆర్డినేటర్ డాకి నారాయణప్ప గారు, కేంగువ మాజీ సర్పంచ్ మజ్జి రామునాయుడు గారు, మండల పార్టీ ఉపాధ్యక్షులు గోవింద్ గారు, గంట్యాడ మాజీ ఎంపీపీ కొండపల్లి కొండలరావు గారు, రావన్నపేట సర్పంచ్ అరుణ గారు, బగ్గం సర్పంచ్ లెంక చిన్న నాయుడు గారు, మరిపెల్లి సర్పంచ్ లెంక సత్యనారాయణ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశానికి ఈరోజు అందరం కలిసి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కొత్త కాదు, అందరికీ పాత, మనము పాత వాళ్ళు కొత్త వాళ్ళు కాదు. ఒక రెండు గ్రూపులుగా మనం ఇప్పుడు వరకు.
రెండో చేయి కలపండి.
తాతయ్య తాలూకా కీర్తిని ముందుకు తీసుకెళ్తాను. ఆయన తాలూకా మంచి స్వభావం, ఆయన తాలూకా మానవత్వంతో మీకు హ్యూమన్ టచ్ ఎలాగంటారు, మీ మనసుని ఎలాగైతే తాకారో అదే ప్రాతినిధ్యంగా మీకు అండగా ఉండి నాన్నగారు అండగారితో చిన్నాన్నగారి ఆశీస్సులతో మీ ముందుంటాను. ఖచ్చితంగా ఈ రోజున్న లోపాలు రేపు ఉండవు, అవి ఎట్టి పరిస్థితుల్లో ఆ పరిస్థితి రాదు. అది మీకు తెలుసు. కాకపోతే ఈరోజు పార్టీ లైన్ ఆఫ్ యాక్టివిటీస్ మీరు ఆపకండి. ఎందుకంటే మనం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనేది మన కుటుంబ సభ్యుల సమస్యలు, ఇది మనకు ఆస్తి. చంద్రబాబు నాయుడు గారు క్యాండిడేట్ అనౌన్స్ చేసి ఈ రోజుకి 15-16 రోజులు అవుతున్నా ఈరోజు మన యాక్టివిటీస్ ఏది చేయకపోవడం అది మన తప్పు. అది మనం పని చేసుకుంటూ వెళ్తే మన గ్రామంలో మన మనుషులు కూడగట్టుకుని వెళ్తే మనం రేపొద్దున్న మంచి రోజులు వస్తాయి. ఖచ్చితంగా మీరు అనుకుంటున్నట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో కొన్ని ఏదో పరిస్థితుల్లో మారినా అది వాళ్ళకే కదా చేస్తారు. అంటే నేను ఆ పరిస్థితిని అన్నాను, కానీ ఎవరు వచ్చినా అది మీ సమస్య కాబట్టి మీరు ఈరోజు కష్టపడి పనిచేయండి. క్యాండిడేట్గా నేను కానీ ఎవరు వచ్చినా కూడా అందరూ కలిసి గెలిపించుకుందాం.
క్యాండిడేట్గా ఈరోజు బీఫామ్ ఎవరికి వచ్చినా పని చేసుకుందాం, కానీ ఈరోజు పార్టీ బాధ్యత నాది, పార్టీ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత. మీరందరూ మూలకెళ్ళిపోతే మీ భవిష్యత్తు నేను ఎలా తీసుకెళ్తాను? అవునా? మీరందరూ కలిసి ఉండాలి, పార్టీని మీ గ్రామాల్లో నడపాలి, మండలంలో పార్టీని మంచి ఈరోజు పాజిటివ్ ఓటు అంటే ప్రస్తుత గవర్నమెంట్ మీద అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మనం పార్టీగా, మన తెలుగుదేశం పార్టీగా మన విలేజ్ గ్రామ స్థాయిలో కుటుంబాలు కలుపుకోవాలి. ఎప్పుడైతే కుటుంబాలు కలుస్తాయో పార్టీ బలోపేతం అవుతుంది, బలం పెరుగుతుంది. అలా పెరిగినప్పుడే కదా రేపున్న రానున్న ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ మనం మన కుటుంబ సభ్యులకి మన కుటుంబం మంచి పనులు చేసుకునే అవసరం వస్తుంది. మీరు అవి చేయకుండా మీరు వర్గాల కింద ఆయనకి అన్యాయం చేద్దాం, మీకెందుకు ప్రాబ్లం? అన్యాయం అయితే పార్టీ చూసుకుంటుంది. ఎవరికి అన్యాయం చేసే పరిస్థితి పార్టీది కాదు. పార్టీ కష్టపడిన వాళ్ళందరినీ కూడా పార్టీ గౌరవిస్తుంది.